వారికి ఉల్లాస వస్త్రములు ధరింపచేయును ప్రభు సన్నిధి. యెషయా 60 నుంచి 65. దుఃఖించు వారికి ఆయుష ఆయుష చూడు. నేనే మార్గం అన్న దేవా, నేనే జీవం అన్న దేవా, నేనే మార్గం అన్న దేవా. యోహాను 13 నుంచి 19.
14:6 యేసు నేనే మార్గము
దివ్య. అడిగిన వారికి ఇచ్చేవాడవు, వెదగిన వారికి దొరికేవాడవు.
Very good, very good.
7 7. Arun జ్యోతి. నీకు విరోధముగా రూపించిన ఏ ఆయుధము వర్ధిల్లదు. యెషయా 54 నుంచి 57. దివ్య. మీరు వాయిస్ చెప్తారట. కక్కులు పెట్టబడిన నిర్వీడి మ్రానువలే నన్ను నీవు చేసి. Okay okay,
పర్లేదు పని. ఇది సంధ్య, ఇది పాడేసావు కదా, వాళ్ళకి
మీరు చెప్పగలరా?
పోనీ ఇంకో పాట పాడు, ఇంకో పాట పాడు, ఇంకో పాట పాడు.
ఇంకొక పాట మీకోసమే పాడాలా?
అమ్మా ఇది బాయ్స్కే, బాయ్స్కే.
ఒంటరి వారే 1000 మంది అన్నావు. రాజేష్ అని 2 వారాల క్రితం చెప్పారు ఇది. ఒంటరి వారే 1000 మంది అన్నావు. యెషయా బాయ్స్ ఓన్లీ ఇది. యెషయా 60 అధ్యాయం నుంచి 65 వరకు చూస్తూ ఉంటది. యెషయా 60 అధ్యాయం నుంచి 65. ఒంటరి వారే 1000 మంది అన్నావు, నేనున్నానులే భయపడకు అన్నావు. వాయిస్ వదినా.
ఏంటి చరణ్ చెప్పాడు.
Sharan, very good, very good.
Charan.
Sharan, Sharan.
నీ సన్నిధానంలో సంపూర్ణ సంతోషం, ఆరాధించుకునే విలువైన అవకాశం.
అబ్బా,
ఈ ఆదివారం కీర్తనలో అన్నీ చెప్పారు. మనకి కిందట ఆదివారం ఏ కీర్తన అయిందో దానిలో ఉంటుంది. 16వ కీర్తన నుంచి 20 వరకు చూడండి.
కీర్తనలు 16:11.
Very good. Ayusha, Ayusha.
16 కీర్తనలు అయిపోయాయి.
ద్రాక్ష చెట్లు ఫలించకున్నను, అంజూరపు చెట్లు పూయకున్నను. హబక్కుకు. Very good Harsha. అసలు నేను క్యూ ఇవ్వకుండా ఫస్ట్ చెప్పాడు తను. పర్వతాలు తొలగవచ్చు తత్తరిల్లు మెట్టలన్నీ. అక్క మీరు చెప్పకండి అక్క అవన్నీ అక్క. యెషయా 53 నుంచి 57 వరకు. రానక్క, రానక్క.
ఎంతమంది ఉన్నారు? ఎంతమంది? ఎవరెవరు?
ఆయుష, దివ్య, రాణి లీడింగ్లో ఉన్నారంట.
తీయండి తీయండి.
ఇంకా తీయండి. జుంటె తేనె దారల కన్నా మధురమైనది వాక్యం. కీర్తనలు 19వ అధ్యాయం నుంచి. వెరీ గుడ్, అంతే. ఆయుష. సింహాల నోళ్ళను మూసినది వాక్యం. దానియేలు 6వ అధ్యాయం నుంచి 10. దానియేలు. సింహాల నోళ్ళను మూసినది వాక్యం. Very good. Harsha చెప్తాడక్క, వాళ్ళిద్దరు చెప్పలే.
వెరీ గుడ్.
బుజ్జకు చెప్తుందట అక్క. బుజ్జక్క వస్తుంది చెప్తుంది. ఏం చేస్తావు?
బుజ్జకంటే ఎవరు? ఎవరు బుజ్జకంటే?
మీ ఇద్దరికి వేరే. ఇప్పుడు రానక్కున్న దివ్య చెప్తారు, మీరు చెప్పకండి.
ఇంకెవరు చెప్పకండి, అంటే వాళ్ళిద్దరు లీడ్లో ఉన్నారు.
చాలా సింపుల్. దివ్య. యెహోవా నిస్సి యెహోవా నిర్గమకాండం, నిర్గమ 15వ అధ్యాయం నుంచి 20 అధ్యాయం వరకు. వీళ్ళిద్దరికి టఫ్. ఈజీ అమ్మా.
చెప్పారా?
10 చెప్సావా నువ్వు? చెప్సింది అట్నే. ఇంకొకటి నిస్సి చెప్సింది అక్క. దీన స్థితి అందున సంపన్న స్థితి అందున.
క్లూ ఇచ్చి, క్లూ ఇచ్చి.
ఫిలిప్పు 3వ అధ్యాయం నుంచి 7 వరకు. అక్క ఫిలిప్
ఫిలిప్పు ఏడు నాలుగే.
అంటే మరి ఎక్కువ మీరు ఇమ్మన్నారని నేను ఒకటి చెప్తాను.
అయితే లేదు.
1 నుంచి 4. దీన స్థితి అందున సంపన్న స్థితి అందున. ఫిలిప్ 4 అధ్యాయంలో ఉంటది. దివ్య.
అమ్మయ్య.